Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాశీస్సులు. దానియేలు అను పదమునకు దేవుడు నాకు న్యాయాధిపతి అని అర్థము. గ్రంథ విభజన పాత నిబంధన ప్రకటన గ్రంథము అని పిలవతగిన దానియేలు ప్రవచన గ్రంథము. దానియేలు ప్రధాన సందేశం ఏమిటి? దానియేలు గ్రంథం యొక్క సందేశం ఏమిటంటే, ఇశ్రాయేలు దేవుడు దానియేలును మరియు అతని స్నేహితులను వారి శత్రువుల నుండి రక్షించినట్లే ఇశ్రాయేలు మొత్తాన్ని వారు ప్రస్తుత అణిచివేత నుండి రక్షిస్తాడు. బైబిల్లో దానియేలు అర్థం దీని అర్థం దేవుడు నా న్యాయమూర్తి మరియు ఇది ఇద్దరు ప్రారంభ బైబిల్ వ్యక్తుల నుండి ఉద్భవించింది. వారిలో ప్రధానంగా డానియల్ బుక్ ఆఫ్ డానియల్ నుండి వచ్చింది. ఇది మగవారికి సాధారణంగా ఇవ్వబడిన పేరు మరియు ఇంటి పేరుగా కూడా ఉపయోగించబడుతుంది మరియు వివిధ ఉద్భవించిన పేర్లు మరియు ఇంటి పేరునకు ఆధారం. దానియేలు చరిత్ర నేపథ్యం ఏమిటి? దానియేలు క్రీస్తుపూర్వం 600 సంవత్సరాల క్రితం తన స్వదేశానికి దూరంగా నివసించిన యూదుడు. అతను మొదటి బబులోను రాజు. దానియేలు గ్రంథం యొక్క వాక్యదానమేమిటి? పరీక్షలు మరియు బెదిరింపులు ఉన్నప్పటికీ దానియేలు తనను తాను యెహోవాకు అంకితం చేసుకున్నాడు. దానియేలు గ్రంథం దేవుని ప్రజలకు దేవుని విశ్వసనీయత మరియు సార్వభౌమత్వాన్ని వివరిస్తుంది. ప్రవక్త బబులోనియన్ పాలనకు ఆవల ఉన్న దేశాలను గూర్చి తెలుసుకుంటాడు మరియు దేవుడు స్థాపించే శాశ్వత రాజ్యం గురించి అంతర్దృష్టిని పొందుతాడు. దానియేలు ప్రవక్త తల్లిదండ్రులు ఎవరు? చెలియాబ్, హీబ్రూ భాషలో డానియేల్ అని కూడా పిలుస్తారు. బైబిల్ ప్రకారం ఇజ్రాయేలు రాజు దావీదు రెండవ కుమారుడు. అతను కర్మెలైట్ నాబాలు భార్య అయిన తన రెండవ భార్య అబిగైలుతో దావీదు కుమారుడు మరియు 1 దినవృత్తాంతములు 3:1 మరియు 2 సమూయేలు 3:3లో ప్రస్తావించబడ్డాడు. దానియేలు వయస్సు ఎంత? డానియేల్ పరిచయం కల్దీయుల అభ్యాసం మరియు భాషల శిక్షణ పొందేందుకు బబులోనుకు తీసుకెళ్లబడిన యువకులుగా డానియేల్ మరియు అతని ముగ్గురు స్నేహితులను మనకు పరిచయం చేస్తారు. ఈ సమయంలో డానియేల్ వయసు మనకు తెలియదు, కానీ అతను బహుశా 15-20 సంవత్సరాల వయసు కలిగినవాడని మనం ఊహించవచ్చు.
దానియేలు ప్రవక్తగా ఎందుకు పరిగణింపబడలేదు? ప్రామాణిక సమాధానం రాంబం చెప్పింది ఏమిటంటే, దానియేలు దర్శనాల ఖచ్చితమైన స్థాయి ఎల్లప్పుడూ దైవిక ప్రేరణ కలిగి ఉంటుంది, కానీ అతను ప్రవచనం యొక్క పరిమితిని ఎప్పుడూ దాటలేదు. అయినప్పటికీ అతను ఆ రేఖకు చాలా దగ్గరగా ఉండి ఉండాలి. ఉదాహరణకు యెహెజ్కేలు అప్పుడప్పుడు మాత్రమే ఆ పరిమితిని దాటాడని మల్బమ్ చెబుతుంది. దానియేలు బైబిల్ పాఠం ఏమిటి? దానియేలు అనేక దేవునికి నమ్మకంగా ఉన్న వ్యక్తి కదా. మరి ముఖ్యంగా పాత నిబంధనలో నమోదు చేయబడిన దానియేలు జీవితం దేవుని విశ్వాసానికి రుజువునిస్తుంది. దేవునికి దానియేలు తెలుసు. దానియేలు అవసరాలు మరియు దానియేలు దేవునితో పోరాడుతున్నాడో ఆయనకు తెలుసు. మరియు దేవుడు దానియేలు పట్ల శ్రద్ధ వహించాడని స్పష్టంగా తెలుసు.